కళాయిలో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకోండి నిలువుగా. 2 పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత నేను ఇక్కడ పావు కిలో తీసుకున్నాను చికెన్. ఇది ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని వేయించండి. మరలా కొంచెం పసుపు వేసి వేయించండి. ఇప్పుడు కట్ చేసిన వంకాయ ముక్కలన్నీ వేసేద్దాం. వీటిని ఉప్పు నీటిలోకి వేసుకొని ఉంచుకోవాలి. అలా అయితేనే వైట్గా ఉంటాయి మనం కట్ చేసినవి. ఇవి కొంచెం వేగనివ్వండి. ఉప్పు వేసుకుంటే మగ్గిపోతాయి త్వరగా. నాకు ఇక్కడ ముప్పావు స్పూన్ కారం సరిపోయింది. మీ కారానికి తగినట్లుగా మీరు వేసుకోండి. ఇది కాసేపు మగ్గనివ్వండి. దీనిలో కొంచెం వాటర్ వస్తుంది కదా, అది వచ్చే వరకు మూత పెట్టి వదిలేయండి. ఇది ఒక 5 నిమిషాల తర్వాత తీస్తున్నాను. చూడండి, దీనిలో వాటర్ వస్తుంది కదా, కాసేపు ఇలా వేగనిచ్చి చికెన్ ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకోండి. వంకాయ త్వరగానే ఉడికిపోతుంది, కానీ చికెన్ ఉడకాలి కదా. ముక్క చాలా బాగా ఉడికిపోయింది చికెన్ ముక్క. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాంటి కర్రీస్ చేసేటప్పుడు నాన్ వెజ్ కన్నా వెజిటబుల్స్కే మంచి టేస్ట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా చేసుకుంటే బాగుండదు కదా. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.